హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పూర్ణం బూరెలని చూపిస్తానండి. ఈ విధంగా చేసినట్లయితే బూరెలు చల్లారినా కూడా చాలా మెత్తగా ఉంటాయండి. పూర్ణాన్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా పిండిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఒక గ్లాసు మినపగుళ్ళని ఒక నాలుగు గంటల సేపు నానబెట్టుకుని నాలుగు గంటల తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని చల్లటి వాటర్ కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఏ గ్లాస్ తోటైతే మినపగుళ్ళని వేసుకున్నామో అదే గ్లాస్ తోటి రెండు గ్లాసుల వరిపిండిని ఒక బౌల్లోకి వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక రెండు గంటల సేపు అయినా నానబెట్టుకోవాలి. అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు ఇడ్లీ రవ్వని కూడా నానబెట్టుకోవాలి. ఇడ్లీ రవ్వని కూడా వరిపిండితో పాటు ఒక రెండు గంటల సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మిక్సీ చేసుకున్న మినపపిండిని నానబెట్టుకున్న వరిపిండిలో వేసుకోవాలి. ఆ తర్వాత నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వని కూడా ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి వీడియోలో చూపించిన విధంగా పిండి వేసుకోవాలి. ఇడ్లీ రవ్వని వేయడం వల్ల బూరెలు క్రిస్పీగా బాగా వస్తాయండి. పిండిని ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకుని ఒక ఐదు లేదంటే పది నిమిషాల సేపు పిండిని ఈ విధంగా కలుపుకుంటే బూరెలు చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఈ విధంగా కలుపుకున్న పిండిలో కొద్దిగా సాల్టు, ఒక రెండు స్పూన్ల వరకు పంచదారని వేసుకుని మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న పిండిని పూర్ణం తయారు చేసే వరకు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు పూర్ణం తయారు చేయడం కోసం కుక్కర్లోకి వాటర్ వేసుకుని ఒక గ్లాసు శనగపప్పుని వేసుకుని శుభ్రంగా కడిగి ఒక గ్లాసు శనగపప్పుకి రెండు గ్లాసుల వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని పప్పుని ఈ విధంగా మెత్తగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత పైన ఉండే వాటర్ని స్ట్రైనర్ తోటి ఒక గిన్నెలోకి ఫిల్టర్ చేసుకోవాలి. ఈ శనగకట్టు కింద మనం తయారు చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా సాంబారు పులుసుల్లో కూడా ఈ శనగకట్టుని వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ శనగపప్పుని ఒక బౌల్లోకి వేసుకుని పప్పు గుత్తితోటి మెత్తగా మెదుపుకోవాలి. లేదంటే చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మిక్సీ అయినా చేసుకోవచ్చండి. పప్పు ఎటువంటి పలుకులు లేకుండా ఉంటే పూర్ణం ఉండలు చాలా సాఫ్ట్గా టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద దలసరిగా ఉండే ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్ల వరకు వాటర్ వేసుకుని శనగపప్పుని ఒక గ్లాస్ తీసుకుంటే బెల్లం కూడా ఒక గ్లాస్ తీసుకుని బాగా కరిగించుకోవాలి. ఈ విధంగా బాగా నొరగలుగా వచ్చిన తర్వాత మనం ముందుగా మెదుపు పెట్టుకున్న శనగపప్పుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా బాగా కలిసి దగ్గరగా ఉడికే వరకు కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను ఇలాచీ పొడి, అర స్పూను నెయ్యి వేసుకుని బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ ప్యాన్కి ఈ పూర్ణం అంతా స్ప్రెడ్ చేసుకుని బాగా చల్లారబెట్టుకోవాలి. బాగా చల్లారితే పూర్ణం ఉండలు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ విధంగా చల్లారిన తర్వాత మరొకసారి కలుపుకుని మనకి నచ్చిన సైజులో పూర్ణం ఉండలని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం రెడీ చేసి పెట్టుకున్న పిండిలో ఈ పూర్ణం ఉండలని ముంచి బూరెలను వేసుకోవాలి. రెండు వెంపులా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత తీసుకుంటే ఎంతో టేస్టీగా పూర్ణం బూరెలు రెడీ అవుతాయి. చల్లారినా కూడా అస్సలు గట్టిపడవు, చాలా మెత్తగా ఉంటాయండి. చూసారు కదా, లోపల కూడా ఎంత సాఫ్ట్గా ఉడికాయో. మీరు కూడా ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలని చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.